అందరికీ జై శ్రీరామ్. రేపటి నక్షత్రము స్వాతి నక్షత్రము మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉన్నది. ఈ స్వాతి నక్షత్రమునకు వివిధ నక్షత్రముల వారి యొక్క తారాబలం ఏ విధంగా ఉంటుందో Sree Anjaneyam యూట్యూబ్ ఛానల్లో తెలుసుకుందాము. తారాబలము మధ్యాహ్నం మూడు గంటల వరకు. మీ నక్షత్రము పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర అయినచో తారాబలము పరమమిత్రతార మంచిది, ఆర్థిక లాభాలు ఉంటాయి. మీ నక్షత్రము పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర అయినచో తారాబలము మిత్రతార శుభప్రదము, శుభ ఫలితాలు ఇస్తుంది. మీ నక్షత్రము ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి అయినచో తారాబలము నైదనతార మంచిది కాదు, సంపూర్ణంగా విడిచిపెట్టాలి, ఏ శుభకార్యానికి అనుకూలం కాదు. మీ నక్షత్రము అశ్విని, మఖ, మూల అయినచో తారాబలము సాధనతార శుభప్రదము, కార్యసిద్ధిని ఇస్తుంది. మీ నక్షత్రము భరణి, పుబ్బ, పూర్వాషాఢ అయినచో తారాబలము ప్రత్యక్తార మంచిది కాదు, ప్రమాదాలు జరగడం, వృత్తిలో నష్టాలను ఇస్తుంది. మీ నక్షత్రము కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ అయినచో తారాబలము క్షేమతార శుభప్రదమైనది, క్షేమకరం. మీ నక్షత్రము రోహిణి, హస్త, శ్రవణం అయినచో తారాబలము విపత్తార మంచిది కాదు, వివాదాలు విభేదాలు ఇస్తుంది. మీ నక్షత్రము మృగశిర, చిత్త, ధనిష్ట అయినచో తారాబలము శుభప్రదం, కార్యానుకూలత ఉంటుంది. జై శ్రీరామ్. మరింత భక్తి సమాచారం కొరకు Sree Anjaneyam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.